Hello friends, మనం ఈరోజైతే హన్మకొండ జిల్లా కాజీపేట్ మండలం మడికొండ గ్రామానికి చెందిన మెట్టుగుట్ట పుణ్యక్షేత్రం అయితే దర్శించుకుందాం. మనం పైకి అలో అయితే vehicles direct two wheelers three wheelers అయితే పోతాయి, కానీ కొన్ని పండగ సందర్భంలో అయితే అలో ఉండవు. సో మనం మొత్తం లాస్ట్ వరకు వీడియో చూడండి. So don't miss this video. To subscribe and save you share this video. ఈ గుట్టపై నుంచి అయితే వెళ్తుంటే థ్రిల్ సిటీ కవర్ చేయవచ్చు. అదే thrill city like Warangal, Hanamkonda, Kazipet అంటారు కదా, అది మొత్తం చూడొచ్చు. ఫ్రెండ్స్, పైకి ఎక్కే ముందు అయితే రైట్ సైడ్ అయితే వినాయకుని టెంపుల్ కనబడుతుంది. పక్కా వెళ్ళని మేమైతే మిస్ చేసుకుందాం. ఫ్రెండ్స్, మనమైతే టెంపుల్కి అయితే వెళ్తున్నాం కదా, ఈ టెంపుల్ చరిత్రకైతే తెలుసుకుందాం. సో ఈ టెంపుల్ పాత పేరు కొత్త పేరు అయితే ప్రజెంట్ అయితే దీన్ని మెట్టుగుట్ట అంటారు. బట్ ఇది స్వయంభూ మెట్టు రామలింగేశ్వర స్వామి టెంపుల్ మరియు దక్షిణ కాశీ అని మణిగిరి కొండలని అంటారు. మెట్టుగుట్ట టెంపుల్ వీరభద్ర స్వామి, ఆంజనేయ స్వామి, అన్నపూర్ణాదేవి మరియు సరస్వతి దేవి విగ్రహాలు కనబడతాయి. చూస్తా చూరా రాండి.
వచ్చిన శివరాత్రి కానీ దర్శనం ఎప్పుడు కాదు, ఫుల్ మంది ఉంటారు.
కాశీలనే దర్శనం చేసుకున్నావు నువ్వు, ఇక్కడ భయపడ్డావా?
ఆహా, భయపడు కాదు, శివరాత్రి కింది దాకుంటుంది. ఓ ఇదంతా రైల్వే రైల్వే షీటింగ్. ఎండలు అలసిపోయింది పాప.
ఈ మెట్టుగుట్ట పైన నవసిద్ధులు తపస్సు చేయడం వల్ల నవగుండాలు వెలిసాయని చరిత్రకారులు చెబుతారు. మనకు తెలిసిన కొన్ని ఫేమస్ గుండాల పేర్లు తెలుసుకుందాం. కత్తిగుండం, రామగుండం, గిన్నెగుండం, కన్నుగుండం, జీడిగుండం. ఒక్కొక్క గుండానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. కొన్ని గుండాలకైతే సంతాన ప్రాప్తి కలుగుతుందని, పాపాలు, కోరికలు, ఆశలు నెరవేరుతాయని భక్తులు నమ్మకం. సో ఫ్రెండ్స్, మనం చూసేది అంటే శ్రీ ఆంజనేయుని విగ్రహం. సో మనకు ఎంట్రన్స్ రాగానే కొంచెం లోపలికి పోగానే నాకు రైట్ సైడ్ అయితే మనకి టెంపుల్లో ఆంజనేయ స్వామి దర్శనమిస్తాడు. సో మళ్ళీ లెఫ్ట్ సైడ్కి వచ్చేస్తే శ్రీరాముని చూడండి, శ్రీ సీతారామచంద్ర స్వామి టెంపుల్. మళ్ళీ రైట్ సైడ్కి వస్తే మనకైతే ఒక చెట్టు అయితే కనబడుతుంది. చెట్టు కొంచెం లోపలికి పోతుందంటే శ్రీ శ్రీ స్వయంభూ మెట్టు రామలింగేశ్వర స్వామి దర్శనం.
నేను చెప్తా, నేను యూఎస్ఎల్ చెప్తా. ఏంటిది టైం పడుతుంది అది, నేను బ్రాంచ్ పోలే ఇంకా. అవుతుంది. ఓకే. ఓకే. రెండు వచ్చిన.
సో ఫ్రెండ్స్, మనం మెట్టుగుట్టను దూరం నుంచి చూస్తే మనకు రెండు పెద్ద పెద్ద గుండ్ల నిర్మాణం అయితే కనపడుతున్నాయి. వీటినే దొంతులమ్మ గుండ్లు, ఈ పెద్ద పెద్ద గుండ్లు అంటారు. ఇవి నూట అరవై ఐదు అడుగులు ఉండి ఒక్కో దానిపైన ఒక్కటి పెట్టినట్లు లైక్ పేర్చినట్లు అయితే మనకు కనబడుతుంది. ఈ గుట్ట మీద భీముని పాదాలు కనబడతాయి. సో ఈ ఆధారంగా భీముడు ఇక్కడ వచ్చినట్లు, సో టెంపుల్ పురాతన కాలమైన ట్వెల్త్ సెంచరీగా చెప్పవచ్చు. మహాశివరాత్రి రోజున బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. థ్రిల్ సిటీలో ఉన్న వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడ ఒక ఫెస్టివల్ వాతావరణం అయితే నింపుతారు. సీతారామ కళ్యాణం శివరాత్రి రోజు శివుని పార్వతి కళ్యాణం మెట్టుగుట్ట పైన famous. So friends, temple speciality ఏంటంటే శ్రీ స్వయంభూ మెట్టు రామలింగేశ్వర స్వామి, శ్రీ సీతారామచంద్ర స్వామి టెంపుల్ ఎదురెదురుగా ఉండడం. ఫ్రెండ్స్, మీరైతే ఎక్కడ విని ఉండరనుకుంటారు. రాముడు శివుడు ఎదురెదురుగా టెంపుల్స్ అయితే నాకు తెలిసి అయితే మనకు మన వరంగల్ తెలంగాణ చరిత్రలో రాముడు శివుడు ఉండే టెంపుల్ అయితే నాకు ఈ మెట్టుగుట్ట టెంపుల్ నాకు తెలిసినంత వరకు. మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. మన గుడి బాగుంటే మన ఊరు బాగుంటుంది, మన ఊరు బాగుంటే మన దేశం బాగుంటుంది. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్ ఈ కొటేషన్. I love. Friends, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉంటే బెల్ ఐకాన్ గుద్ది పడేయండి ఫ్రెండ్స్. Like this.